హలో అందరికీ, welcome to my channel AkhilaAnil. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? bathukamma ఎలా జరుపుకున్నారు అందరూ? మా bathukamma అయితే ఈసారి చాలా బాగా జరిగిందండి. నేనైతే ఫస్ట్ టైం bathukamma చేస్తున్నా, చాలా మంచి అనిపించింది. ఫస్ట్ కొంచెం భయం అనిపించింది, అంటే ఎలా వస్తుందో ఏమో అని, కానీ పర్లేదు బాగానే వచ్చింది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు నేను చేయలేదు, మా అమ్మనే చేసుకునేది పాపం. ఇక మన అమ్మ దగ్గర ఉంటే మనం ఎట్లుంటాం, లేవడం, తినడం, పడుకోవడం అంతే కదండి. మేమైతే ఇక్కడ సొరకాయ ఆకులు వేస్తున్నామండి. మాకైతే గుమ్మడి ఆకులు దొరకలేదు. ఆకులన్నీ మంచిగా రౌండ్గా వచ్చేలాగా ఒకదాని మీద ఒకటి మంచిగా పెట్టుకోవాలి. అంటే ఇట్లా తాంబూలంలో లోతు లోతు ఉండకుండా మంచిగా దాన్ని సమానం వచ్చేలాగా పెట్టుకోవాలి ఆకులన్నీ రౌండ్గా. అవన్నీ మంచిగా పెట్టుకున్నాక వాటిని సమానంగా మంచిగా ఎంచుకోవాలి. వాటి కొసలు మంచిగా మన తాంబూలం తీసుకుంటాం కదా, దానికి రౌండ్గా వచ్చేలాగా అన్నీ ఎంచుకొని మధ్యలో వేసుకోవాలి. ఇలా ఒకటొకటి మంచిగా ప్లేట్ మొత్తం దింపుకుంటూ మంచిగా వేసుకోవాలి. ఇవన్నీ రౌండ్గా కట్ చేసుకున్నాక మంచిగా ఒత్తుకోవాలి. ప్లేట్ మొత్తం దింపుకుంటూ రౌండ్గా వచ్చిందా లేదా అని మంచిగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్నాక నేనైతే ఇక్కడ పసుపు కుంకుమ వేస్తున్నా. మన ఇంట్లో ఏ శుభకార్యమైనా ఏ పండగలైనా పసుపు కుంకుమకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం కదా మనం. bathukamma అంటేనే ఫస్ట్ తంగేడు పూలు అండ్ తంగేడాకులు కదా అండి. నేనైతే ఇక్కడ తంగేడాకులు ఒక్కొక్కటి తీసుకుంటూ మంచిగా వాటిని ప్రెస్ చేసుకుంటూ మంచిగా రౌండ్గా పెట్టుకుంటున్నా. వాటిని ఒకటే దగ్గర ముద్దలాగా కాకుండా ఇట్లా ఒక్కొక్కటి ఈవెన్గా పెట్టుకోవాలి మనం ఎప్పుడైనా bathukamma చేసేటప్పుడు. నెక్స్ట్ వాటన్నిటిని మంచిగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే మా అత్తమ్మ కట్ చేస్తుంది. నాకు మధ్య మధ్యలో వీళ్ళందరూ హెల్ప్ చేసారు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా చేసుడు. కట్ చేసినాక మళ్ళీ మా అత్తమ్మ తంగేడాకులు కూడా ఇట్లా కట్టల్లా కట్టింది. వాటిని కూడా ఒక వరుసలాగా పెట్టుకుంటున్నాం మేమైతే. మనం పువ్వులైనా ఇట్లా కట్టలు కట్టుకున్నది ఏదైనా కానీ మంచిగా రౌండ్గా వచ్చేలాగా ఫస్ట్ మనం పెట్టుకుంటూ వాటిపైన చేయి పెట్టుకుంటూ ఒత్తుకోవాలి. అట్లా అయితేనే మంచిగా ఉంటుంది, లేవకుండా ఉంటుంది, అనుగుతుంది అన్నట్టు కిందికి. మనం bathukamma చేయడానికి పువ్వు ఎంత ఇంపార్టెంటో ఆకు కూడా అంతే ఇంపార్టెంట్ కదండి. నెక్స్ట్ నేనైతే ఇక్కడ బంతిపూలు తీసుకుంటున్నా. బంతిపూలు కూడా రౌండ్గా ఒక్కొక్కటి పెట్టుకోవాలి. వీటికి కాడలు వస్తాయి కదా, వాటిని తీసేసి మనం చీపురు పుల్లలు లేదంటే ఏదైనా పుల్లలు పెట్టుకోవాలి. చీపురు పుల్లలు అంటే మీరు ఏదో మళ్ళీ మనం వాడినే అనుకోకండి, మంచి ఫ్రెష్గా పెట్టుకున్నా అలా అయితే మనకు స్ట్రాంగ్ ఉంటుంది. మా బావ అయితే నాకు కష్టమవుతుందని ఆకులు మొత్తం రుబ్బుతుండు bathukamma మధ్యలో వేయడానికి. మా బావ అంటే నాకు చాలా ఇష్టం. పాపం ప్రతి దానిలో నాకు హెల్ప్ చేస్తూనే ఉంటాడు. చిన్న పని పెద్ద పని అని ఏదో ఒకటి హెల్ప్ చేస్తూనే ఉంటాడు. ఇలాంటి హస్బెండ్ దొరకడం నాకైతే అదృష్టం అండి. ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి పని చేసుకుంటూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదండి. ఇలా మన ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉండి కలిసి పనిచేస్తుంటే ఎంత సూపర్ ఉంటుంది. నేనైతే మళ్ళీ ఇక్కడ బంతి పూలే పెట్టుకుంటున్నా, మనకు వేరే ఆప్షన్ లేదు కదా. బంతిపూలు మంచిగా ఇట్లా ఒక్కొక్కటి అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్గా వచ్చేలాగా పెట్టుకోవాలి, చూసుకోవాలి. నేను బతుకమ్మలో పెట్టడానికి పూల మధ్యలో వేసి అల్లుకునే ఆకు కూడా తెచ్చిన. దాని పేరు ఏమంటారో నాకు తెలియదు, కానీ ఆకు పెడుతుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా బతుకమ్మ. ఈ ఆకు చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది కదా, కానీ ఒక్కొక్కటి ఏరుకుంటూ పెట్టడానికి చాలా టైం పడుతుంది. బతుకమ్మ అయితే చేస్తుంటే చాలా బాగా వస్తుంది. మన లైఫ్లో ఏదైనా మనం చేయగలమనే కాన్ఫిడెన్స్ మనకి ఉండాలండి, అప్పుడే సక్సెస్ అవ్వగలం. లైఫ్ ఎంత పాజిటివ్నెస్ ఉంటే అంత మంచిది. మళ్ళీ ఇంకో వరుసలో నేనైతే పట్టుకుచ్చుల పువ్వు పెడుతున్నా. ఇదైతే వాళ్ళు చాలా పెద్ద పెద్ద కట్టలు కట్టిర్రు, అట్లా పెడితే మంచిగా కనిపించదు కదా, అందుకని నేను ఇలా కొంచెం కొంచెం విప్పుకుంటూ పెట్టుకుంటున్నా. నా చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ మొత్తం తెల్ల గునుగు పట్టుకుచ్చుల పువ్వుతోనే చేసేది బతుకమ్మ. కానీ ఇప్పుడు మనం మొత్తం బంతి పువ్వులు చామంతి పువ్వులతోనే చేస్తున్నాం. ఇంకా మా అమ్మమ్మ అయితే ఒక్క రోజు ముందు నైటే కలర్స్ అన్నీ అద్దుకొని పెట్టుకునేది కట్టలు కట్టిన పువ్వులకి తెల్ల గునుగుకి, మళ్ళీ నెక్స్ట్ డే ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని. ఏమేమి అప్పాలు చేసుకున్నారు అందరూ? ఈ మమ్మీలు అయితే మనల్ని అస్సలు అర్థం చేసుకోరు కదండి. అప్పాలు చేయాలి అప్పాలు చేయాలి అని చంపుతూనే ఉంటారు ఊరికే. మళ్ళీ చేసుడు ఒడుస్తుందా అంటే అస్సలు ఒడవదు, పిండి వేస్తూనే ఉంటారు బేషన్లు. పింక్ కలర్ మీద ఎల్లో కలర్ పెట్టుడుతోనే మంచి లుకింగ్ వచ్చింది కదా బతుకమ్మకి. యాక్చువల్లీ ఇది మేము కింద పెట్టాలి తంగేడు పువ్వు, కానీ సరిపోదని కొంచెం పైకి వచ్చాక పెట్టుకుంటున్నాం. ఇట్లా ఒక్కొక్కటి ఏరుకుంటూ పెట్టడానికి మస్తు ఇబ్బంది అనిపించింది. మధ్య మధ్యలో పాపం మా అత్తమ్మ కూడా హెల్ప్ చేసింది. ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చిందండి. మనం ఏదైనా ట్రై చేస్తేనే కదా తెలిసేది మనకి, మనం ఎంత బెటర్ ఇవ్వగలం అనేది. ఇట్లా మనం బతుకమ్మ చేసేటప్పుడు బాగా డిఫికల్ట్ ఏది అంటే ఇట్లా మనం పెద్ద పెద్ద కట్టలు పెట్టేది చాలా ఈజీ అనిపిస్తుంది. కానీ ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరుకుంటూ పెట్టే ఫ్లవర్స్ కానీ ఆకులు కానీ ఉంటాయి కదా, అది పెట్టేటప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది. మధ్యలో ఆకులు కూడా ఇలా చిన్న రుబ్బుకొని మంచిగా ఒత్తుకుంటూ పోసుకోవాలి. కట్టలు కట్టలు లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే కట్టెలు ఇట్లా పైకి తేలినట్టు అనిపిస్తాయి. అందుకే ఆకు మొత్తం మంచిగా రుబ్బుకొని ఇట్లా ఒత్తుకోవాలి, గట్టిగా ఒత్తుకోవాలి, పైకి లేవకుండా మంచిగా అనగాలి బతుకమ్మ. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. లైటింగ్ అండ్ క్లారిటీ ఇంత మంచిగా వస్తుందని నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు. నాకైతే చాలా నచ్చిందండి. మీకైతే ఎలా అనిపిస్తుందో మరి కామెంట్ చేయండి.
మా ఫ్యామిలీలో నేను ఒక్కదాన్నే అమ్మాయినండి. నా కజిన్స్ అందరూ బాయ్సే. నాకు ఊరికే అనిపించేది ఒక అక్క అయినా లేదంటే ఒక చెల్లి, ఒక మరదలైనా ఉంటే బాగుండని. ఇలా నేను మా తమ్ముడితోని లేదంటే మా అన్నయ్యతోని, మా బామ్మర్దులతోనే ఆడుకునేదాన్ని ఊరికే. మా మామ కొడుకులు అయితే ఇప్పటికీ కూడా నాతోని మంచిగా ఆడుకుంటారు, నాతోనే ఉంటారు అక్క అక్క అనుకుంటూ. ఎటు పోయినా నాతోనే ఉంటారు వాళ్ళు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతే మంచిగా అనిపిస్తుంది వాళ్ళని చూస్తే నాకైతే. ఫైనల్గా అయితే నా డ్రీమ్ మంచిగా కంప్లీట్ అయిందండి నా పాపతో. ఎందుకంటే నాకు సిస్టర్స్ లేరనే ఫీలింగ్ పోయింది నాకు ఒక పాప పుట్టడం వల్ల. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా రౌండ్గా వచ్చేలాగా పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ వాటి లోపల ఆకు పోసుకొని మళ్ళీ ఒత్తుకోవాలి. వాటిపై నుండి అయితే నేను మళ్ళీ ఆకులే యూజ్ చేస్తున్నా. ఆకులు ఈ ఆకులు యూజ్ చేస్తే చూడ్డానికి మంచి లుకింగ్ వస్తుంది bathukamma. చూడండి మీకు ఎట్లా కనిపిస్తుందో కామెంట్ చేయండి. మన అమ్మ వాళ్ళు చేస్తే జప్ప జప్ప చేస్తారు కదా, తొందర అయిపోవు. మా అమ్మ చేస్తే లేదంటే మా అత్తమ్మ చేస్తే ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో కంప్లీట్ అయిపోతుండే. నేను చేసిన కదా three three and half three and half hours పట్టిందండి. మనం చూస్తే ఓ సింపుల్ ఇంతేనా ఇంకా గింతసేపా అనిపిస్తుంది కదా, కానీ మనం చేస్తేనే తెలుస్తుంది ఎంత టైం పడుతుంది ఎట్లా అనేది. చాలా టైం పట్టింది. ఎప్పుడైనా bathukamma చేశారా? చేస్తే కామెంట్లో చెప్పండి నాకు, చేసిరో లేదో, ఎట్లా చేసిరో, ఎంత టైం పట్టిందని. కానీ ఫుల్ ఆకలి అయిందండి, చాలా టైం పట్టింది కదా. టూ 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 థర్టీ అయిందండి అప్పటి వరకు నేను bathukamma చేసేసరికి. ఫుల్ ఆకలి అయింది, ఎందుకంటే మనం ఫాస్టింగ్తోనే చేయాలి కదా bathukamma. ఇంకో లాస్ట్లో ట్విస్ట్ ఏంటంటే మేము నలుగురం సేమ్ సేమ్ మ్యాచింగ్ కలర్స్ కొనుక్కున్నాం అనుకోకుండా, నేను, మా ఆయన, మా పిల్లలు. తర్వాత ఏమైందంటే మా చిన్నోడు మంచిగా రెడీ అయ్యిండు, bathukamma కాడికి పోయే టైంకి మంచిగా పడుకున్నాడు వాడు డ్రెస్ వేసుకొని. ఫుల్ డిసప్పాయింట్ అయినాం మేమైతే, ఒక్క ఫోటో కూడా దిగలేదు మేమైతే వానితోని. కానీ ఇక పిల్లలు కదా, వాళ్ళనే మనం అర్థం చేసుకోవాలి, ఏం చేయలేము కదా పాపం. నేనైతే ఇక్కడ అమ్మవారిని రెడీ చేస్తున్నా. ఇట్లా బొట్టు పెట్టి కమ్మలు పెట్టిన మంచి లుక్ వచ్చింది అమ్మవారికి ఇట్లా బొట్టు పెట్టంగానే. ఇట్లా మాకైతే పెట్టడానికి సైడ్స్కి ఏం రాలేదు. నేనైతే ఇక్కడ కట్టెలు యూజ్ చేసిన ప్లస్ సింబల్ లాగా, మంచిగా అనిపించింది అమ్మవారిని పెట్టంగానే. ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి నాకు, నెక్స్ట్ టైం అట్లనే ఫాలో అవుతా అమ్మవారిని bathukammaలో ఎట్లా పెట్టాలి అని. నాకు తెలియదు ఎట్లా పెట్టాలో, అందుకే నేను అట్లా కట్టెలు ఇట్లా దారంతో కట్టి ప్లస్ సింబల్ లాగా అందులో మధ్యలో ఇట్లా గుచ్చిన. చాలా వీడియోస్ చూసిన కానీ ఎవరంతా డీటెయిల్గా చెప్పలేదు యూట్యూబ్లో. చూసిన ఎట్లా పెట్టాలి ఎట్లా ఎట్లా అని, కానీ నాకు ఎక్కడ దొరకలేదు ఇట్లా ఎట్లా పెట్టాలి అనే వీడియోస్. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి ప్లీజ్.
నేను చేసిన bathukamma ఎట్లుంది, మంచిగా ఉందా లేదా, మంచిగా చేసిన కలర్స్ ఎట్లున్నాయి, కలర్స్ మంచిగా పెట్టినా అంటే వాటికి మ్యాచ్ అయ్యేలాగా మీకు నచ్చిందా లేదా చెప్పండి. మనం ఏ పండగకి షాపింగ్ చేసినా చేయకున్నా మన బతుకమ్మకి మాత్రం ఖచ్చితంగా షాపింగ్ చేస్తాం కదా. వేలకు వేలు పెట్టి చీరలు, నగలు, బట్టలు, చెప్పులు అనుకుంటా అన్నీ కొనుక్కుంటాం కదా. వాటికి మళ్ళీ మ్యాచింగ్ ఉండేలాగా చూసుకుంటాం. మనకి తెలంగాణ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అయితే మంచిగా చేసుకుంటున్నాం కదా ఈ పండగని. ఇంకా మా డైసీగాడు ఎట్లున్నాడో కామెంట్లో చెప్పండి, మీకు నచ్చిందా? చూడండి వాడు ఎట్లున్నాడో. Thank you for watching. Please like, share, subscribe to my channel. Thank you. Bye.